ఆంధ్రప్రదేశ్ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. నా పేరు kollati srinivasarao. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో చేపల వేట నిషేధం అంటే ఏంటంటే, చేపలు ఉత్పత్తి చేసే టైంలో ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పద్నాలుగు రాత్రి వరకు ఈ రోజున చేపల వేట నిషేధం కొనసాగుతూ ఉంది. ఈ కొనసాగినందుకు ప్రభుత్వం ప్రకటించినటువంటి పదివేల రూపాయల నగదు మత్స్యకారులకి అందజేయవలసి ఉంది. కానీ అధికారులు ఈ రోజు సంబంధిత అధికారులు రాష్ట్రంలో ఫిబ్రవరి అలాగే జనవరి ఈ రెండు నెలల్లో కూడా ఈ చేపల వేట నిషేధానికి సంబంధించినటువంటి జాబితాని తయారు చేయవలసిన అవసరం ఉంది. కానీ దాన్ని తయారు చేయకోకుండా జాప్యం చేసి ఈ రోజున బ్యాన్ పీరియడ్ అంటే మే ఏప్రిల్ నుంచి ఏదైతే బ్యాన్ పీరియడ్ ఉందో ఆ బ్యాన్ పీరియడ్లో ఈ రోజున ఈ జాబితాని తయారు చేశారు. కాబట్టి ఎవరైతే నిజంగా ఈ చేపల మీద ఆధారపడి జీవిస్తా ఉన్న వేటకు వెళ్ళినటువంటి వాళ్ళు మత్స్యకారులు ఉన్నారో వాళ్ళని ఈ జాబితాలో చేర్చుకోకుండా వేరే ఈ రోజున తప్పులు తడాకగా ఈ రోజున జాబితా తయారు చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకని బోటు యజమానులు ఎవరైతే సూచించారో వాళ్ళనే ఈ రోజున ఈ బ్యాన్ పీరియడ్కి సంబంధించిన లబ్ధిదారు జాబితా తయారయ్యే దాఖలాలు కనిపిస్తా ఉన్నాయి. కానీ అట్లా కాకుండా ఎవరైతే సముద్రం మీదకి వేటకు వెళ్ళి అలాగే సాంప్రదాయంగా ఈ రోజున ఇసురాలు తీసుకుని పట్టుకెళ్ళి చేపల వేట ఎవరైతే చేసుకున్నారో వాళ్ళకి తప్పనిసరిగా జాబితాని తయారు చేయాలి. అట్లా తయారు చేసినటువంటి వాళ్ళకి ఈ రోజున బ్యాన్ పీరియడ్ అందజేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. వీళ్ళే కాకుండా ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే ఈ అనుసంధానంగా జీవిస్తున్నటువంటి ట్రావెలింగ్ చేసేవాళ్ళు, అలాగే చేపలు డ్రెస్సింగ్ చేసేవాళ్ళు, అట్లాగే చేపలు అమ్మేవాళ్ళు, వీరందరికీ కూడా వేట నిషేధ బ్యాన్ పీరియడ్ అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం సంఘంగా. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వం అలాగా చేయకోకుండా ఎవరైతే ఈ బోట్ల మీద వేటకి వెళ్ళినటువంటి సంఖ్య ఏదైతే ఉందో అంత మాత్రాన్ని ఆ సంఖ్యలో తగ్గించి ఈరోజు సాంప్రదాయ మత్స్యకారులకు వేసి ఆ డబ్బులు మేము మొత్తం అందరికీ కూడా ఈ ఈ జాబ్ మేము ఈ బ్యాన్ పీరియడ్లో అందరికీ కూడా చేపల వేట నిషేధ భృతి అందిస్తామని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప ఎక్కడ కూడా లబ్ధిదారులకు అందే పరిస్థితి ఎక్కడ కూడా కనిపించట్లేదు. అందుకని మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అందుకని ఎవరైతే ఈ రోజున ఆ చేపల వేట మీద జీవించే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా వేయాల్సిందే. లేని పక్షంలో మేము పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అట్లాగే ఎవరైతే ఈ బ్యాన్ పీరియడ్లో ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఈ రోజున పెరుగుతున్న నిత్యావసర వస్తువులకు ధరలకి అనుగుణంగా ఈ రోజున లేదు. కాబట్టి ఈ రెండు నెలల పాటు మత్స్యకారులకి ఎటువంటి ఉపాధి లేకపోవడం వల్ల అనేక ఆర్థిక ఇబ్బందులు పడే పరిస్థితి కనపడతా ఉంది. అందుకని బోటు రిపేర్ చేసుకోవడానికి కానీ అట్లాగే వల్లో రిపేర్ చేసుకోవడానికి ఇవన్నిటి కూడా ముడిసరికి కూడా అందించవలసిన అవసరం ఉంది సబ్సిడీ మీద. కానీ ప్రభుత్వం దగ్గర ఎక్కడ ఖజానాలో డబ్బులు లేవు, మేము ఎక్కడ నుంచి తెచ్చామని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. అందుకని దీంట్లో బడ్జెట్లో ఈ రోజున ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించినట్టయితే మత్స్యకారులకు ఎక్కువ ఈ రోజున సంపద తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఏదైతే మన భారతదేశ జీడిపి ఈ రోజున ఒకటి పాయింట్ సున్నా ఏడు శాతం ఈ రోజున మత్స్య సంపద మీద ఈ రోజున ఎక్స్పోర్ట్ చేయడం మూలంగా ఈ రోజున జీడిపి మన భారతదేశానికి విదేశీ మారక ద్రవ్యం వస్తూ ఉంది. కానీ ఇటువంటి ఏదైతే సంక్షేమాలు అందించడం మూలంగా ఈ రోజున ఇంకా ఎక్కువ సంపద తీసుకురావడం వల్ల ఎక్కువ జీడిపి ఈ రోజున భారతదేశానికి రావడం అవకాశం ఉంటుంది. అందుకని ఎక్కువ బడ్జెట్ కేటాయించాలి. అలాగే ఎవరైతే ఈ ధరలకు అనుగుణంగా ఉన్నటువంటి మత్స్యకారులకి ఈ రోజున ఇరవై వేల రూపాయలు రెండు నెలలకు సరిపడగా ఇరవై వేల రూపాయలు నగదు, అలాగే రెండు నెలలకు సరిపడగా నిత్యావసర వస్తువులు ఈ రోజున వాళ్ళకి చౌక దుకాణం ద్వారా అందించవలసిన అవసరం ఉంది. అందుకని తక్షణమే దీన్ని అధికారులు చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు.